పెద్దలంతా కూడా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. క్లాప్స్ కొట్టాలి గట్టిగా. కారంపూడి పశు ప్రదర్శన కమిటీ వారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదిక ఆసనం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. కోట్ల పనిచేసే రావాలి, క్లీన్ చేయాలి అక్కడ. మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శ్రీ శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు పెదకొట్టాల నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కోర్టులో శుభ్రం చేసేవారు రావాలి. ఇటు స్టార్టింగ్ వైపుకి వచ్చా కొబ్బరి చెప్పులు అవన్నీ క్లీన్ చేయాలి. బాబు గ్రౌండ్ లోకి రావద్దు, అవుటర్స్ మొత్తం దూరంగా ఉండాలి. రెండో జత వారు రెడీగా ఉండాలి. రెండవ రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఇరవై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు పెదకొట్టాల నంద్యాల మండలం నంద్యాల జిల్లా జూనియర్ వీర నరసింహారెడ్డి, జూనియర్ ఇందర్సేనారెడ్డి జత ప్రదర్శనలో ఉన్నాయి. గ్రౌండ్ లోకి రాకూడదు, ఇతరులంతా కూడా దూరంగా ఉండాలి.
మైక్లో చెప్పాను నేను. ఫోన్ చేయి.
ఏందన్న సంగతులు? లైవ్ అట్లా వీడియో తీస్తున్నాలే, చాలా మంది ఉన్నారులే అని వీడియో తీస్తున్నా శుభ్రంగా.
మీరు పైకి పండి, శుభ్రం పైన కూర్చోపండి. ఇంటికి బాబు
ఉన్నీలే, ఆడ ఉన్నీలే, నాదే ఉన్నీలే ఉన్నీలే. పవర్ బ్యాంక్ పవర్ బ్యాంక్.
బాయ్ సీనా పైకి కూర్చోపమ్మా.
ఆడున్నాయిలే.
మా కాయల మారు స్టేజ్ మీద మమ్మల్ని చెప్పు.
మూడవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. భోజనాల ఏర్పాట్లను ఈరోజు దేవస్థానం దగ్గర ఏర్పాటు చేసినటువంటి దాతల కేవరంలో కూరగాయలు బహుకరించినటువంటి మెన్నికల్లు కొల్లూరి రాజ్ గారు వారి యొక్క
వెనక్కిరా సాయి శరణం వెనక్కిరండి.
సౌడేశ్వరి గారు
హలో
విస్తరలు మొత్తం కూడా మూడు రోజులు కూడా సలవాది జ్యోతి రాయవారం వారు కూరగాయలు దాడిపర్తి రామకోటయ్య గారి భార్య లక్ష్మమ్మ గారు, షేక్ షంషుద్దీన్ భార్య సయ్యబి వారు ఏర్పాటు చేశారు. వారికి ధన్యవాదములు. ఆ స్వామి వారి యొక్క ఆశీస్సులు. నాలుగవ రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. బోరెడ్డి కేశవరెడ్డి గారు పెదకొట్టాల నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు పెదకొట్టాల నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
మేడం నేను వస్తాను,
దూరంగా ఉండాలి, ఎదురుగా ఉండొద్దు.
మేడం నేను మీకు దానికి వస్తున్నా. అయితే మళ్ళీ అది దాటకుండా ఉండండి. ఆ గల్ల దాటకుండా ఉంటే
ఐదవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. బోరెడ్డి కేశవరెడ్డి గారు పెదకొట్టాల వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. బాబు ఎదురుగా ఉండొద్దు, వెళ్ళాలి,
పైకి ఎక్కింది. కానీ
గ్రౌండ్ ఖాళీ చేయాలి చెప్తున్నారుగా. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు పెదకొట్టాల నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శన ఉన్నాయి. జూనియర్ వీర నరసింహారెడ్డి, జూనియర్ ఇంద్రసేనారెడ్డి. కోర్టులో పనిచేశారు, చూసుకోవాలి ఎప్పటికప్పుడు.
హలో రాండి.
రాజా.
ఆరవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు పెదకొట్టాల నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండో జత వారు బయలుదేరి రావాలి. శ్రీ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో కనుపోతి రవిశంకర్ రెడ్డి గారు ఉప్పు మాగులూరు బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వారు రెడీగా ఉండాలి. రెండో జత వారు దూరంగా ఉండాలి, ఖాళీ చేయాలి. అక్కడ బహుమతి దాతలు వేదిక పైకి వెళ్ళాలి. ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. బోరెడ్డి కేసు పెదకొట్టాల జత ప్రదర్శన ఉన్నాయి. గౌరవనీయులు పెద్దలు అక్కిశెట్టి బాబు గారికి స్వాగతం సుస్వాగతం. కస్తూరి శ్రీనివాసరావు గారికి స్వాగతం సుస్వాగతం. శ్రీ నిదానంపాటి లక్ష్మీ అమ్మవారి టెంపుల్ పాలక మండలి చైర్మన్ మాజీ చైర్మన్ గారికి స్వాగతం సుస్వాగతం. అక్కిశెట్టి బాబు గారికి స్వాగతం సుస్వాగతం. మన ఈ ప్రదర్శన కార్యక్రమాలు గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ నిర్వహించుకోవటానికి ఇక్కడ క్రీడా ప్రాంగణం మొత్తం కూడా వారి సొంత నిధితో ఏర్పాటు చేసినటువంటి క్రీడా ప్రాంగణం ఇది. వారికి ఎంతో గ్రామస్తులు అందరూ కూడా వారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ వారిని ఆహ్వానిస్తున్నాము. అక్కిశెట్టి బాబు గారికి స్వాగతం సుస్వాగతం. గ్రౌండ్ అంతా ఖాళీ చేయాలి. ఎనిమిదో రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు పెదకొట్టాల నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కడవల సత్యనారాయణ గారు ప్రముఖ రియల్టర్స్ వారి తరఫున కట్కం గోపాలరావు గారిని, యోహన్ గారిని క్రీడా ప్రాంగణంలోకి వచ్చి వేదిక ప్రవేశం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
హలో.
తొమ్మిదో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దకొట్టాల వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా సాధ్యమైనంత వరకు తక్కువగా వాటర్ వినియోగించుకోవాలండి. తదుపరి జతల వారికి ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరు కూడా సహకరించుకోవాలి. రెండో జత వారు బయలుదేరి రావాలి. ఆకుల రామలక్ష్మయ్య గారు మాజీ సర్పంచ్ గారికి స్వాగతం సుస్వాగతం. పదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు పెదకొట్టాల నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పది నిమిషములు ఉన్నది. ఈ విభాగమునకు సమయము ఇరవై నిమిషాలు. రెండో జత వారు బయలుదేరి రావాలి. శ్రీ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో తనుపతి రవిశంకర్ రెడ్డి గారు ఉప్పుమాగులేరు బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వారు రావాలా. మీ జత బయలుదేరి రావాలండి త్వరగా. మూడో జత రెడీగా ఉండాలి. వెంట వెంటనే రావాలి. సాయంకాలం సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేసుకున్నారు. ఎవరికి ఇబ్బంది కలిగించకూడదు. ప్రతి ఒక్కరు సహకరించి వెంట వెంటనే రావాలి.
ఆ కర్ర వాళ్ళకి అప్పు వాడికి గబక్క తీయాల. పిలవంగానే.
పదకొండో రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల నలభై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శ్రీ శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు పెదకొట్టాల వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. బాబు యూట్యూబ్ ఛానల్స్ ఆ లైవ్ ఇచ్చేటటువంటి వారంతా కూడా కొద్దిగా దూరంగా ఉండాలి, గ్రౌండ్లోకి రాకూడదు. బోరెడ్డి కేశవరెడ్డి గారు పెదకొట్టాల నంద్యాల మండలం నంద్యాల జిల్లా.
పన్నెండో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. బోరెడ్డి కేశవరెడ్డి గారు పెదకొట్టాల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు పెదకొట్టాల నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారి జత వీర నరసింహారెడ్డి జూనియర్ ఇంద్రసేనారెడ్డి ప్రదర్శనలో ఉన్నాయి.
ఆ టోపీ ఆయన ఉండగా లాస్ట్గా మూడు నిమిషాలు రెండు నిమిషాలు అనుకుని పైకిలే ఆయన ఎటు పోతే ఆయన వెనక ఉరుకు హై హై ఆయన నన్ను వెంబటిని మెలుకుతూ ఉంటాడు.
పదమూడో రౌండ్ రెండు వేల రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. బోరెడ్డి కేశవరెడ్డి గారు నంద్యాల వారి జత పెదకొట్టాల వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. రెండో జత శ్రీ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో తనుబత్తి రవిశంకర్ రెడ్డి గారు ఉప్పుమాగులూరు బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. రెడీగా ఉండాలి. వచ్చి సుబ్బారెడ్డి ఫోన్ చేయి. మూడో జత కూడా రెడీగా ఉండాలి. ప్రతి జతను ప్రతి రైతును ఎంకరేజ్ చేయాలి. పద్నాలుగో రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. బోరెడ్డి కేశవరెడ్డి గారు పెదకొట్టాల నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండో జత వారు రావాలి, బయలుదేరి వచ్చి రెడీగా ఉండాలి. మొత్తం పది జతలకు ప్రదర్శన నిర్వహించుకోవాల్సి ఉన్నది.
సీనన్నా సీనన్నా.
ఐదు నిమిషములు ఉన్నది. పదిహేనో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల యాభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. బోరెడ్డి కేశవరెడ్డి గారు పెదకొట్టాల నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మన ప్రదర్శన కార్యక్రమాలు ఈరోజు సబ్ జూనియర్స్ విభాగంలోను, అదేవిధంగా రేపు న్యూ కేటగిరీ విభాగంలోనూ పదకొండవ తేదీ ఆరుపల్లి విభాగంతో మూడు విభాగాలతో మన ఈ ప్రదర్శనలు పూర్తవుతాయి. మన ఈ కార్యక్రమాలకు విచ్చేసినటువంటి జతలతో వచ్చినటువంటి రైతు సోదరులందరినీ కూడా ఆహ్వానించడానికి కారంపూడి పశు ప్రదర్శన కమిటీ వారు ప్రతి ఒక్కరిని కూడా కలుస్తున్నారు. పదహారో రౌండ్ మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. బోరెడ్డి కేశవరెడ్డి గారు పెదకొట్టాల నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ రోజు సబ్ జూనియర్స్ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకుని రేపు ఉదయం ఎనిమిది గంటల యాభై ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకి రేపు నిర్వహించే న్యూ కేటగిరీ విభాగంలో పేరు నమోదు చేసుకుని ప్రార్థిస్తారండి. వచ్చినటువంటి జతలను బట్టి ఉదయం పది గంటలకి పోటీలు ప్రారంభించబడతాయి. రేపు ఉదయం పూట ప్రదర్శన ఉంది. నిన్న తిరునాళ్ళ మహోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఈ గ్రౌండ్లో ఎలక్ట్రిక్ ప్రభలు సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం వలన ఆలస్యంగా ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. రేపు అలా ఉండదు, ఉదయం పది గంటలకే స్టార్ట్ చేయబడుతుంది. మూడు నిమిషములు ఉన్నది. పదిహేడవ రౌండ్ మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల పదమూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. కోర్టులో పనిచేశారు రావాలి. పెద్దినేడి గోపి గారిని కలవాలి వచ్చి కమిటీ సభ్యులు పెద్దినేడి గోపి గారిని కలవాలి. ఫెన్సింగ్ ముట్కూరు వారు ఫెన్సింగ్ ఏర్పాటు చేసినటువంటి వర్కర్స్ ముట్కూరు వారు పెద్దినేడి గోపి గారిని కలవాలి.
రెండు నిమిషములు ఉన్నది, రెండు నిమిషములు ఉన్నది. గత సంవత్సరం రికార్డ్ నాలుగు వేల నూట నలభై రెండు అడుగుల తొమ్మిది అంగములు. గత సంవత్సరం కోర్టు రెండు వందల యాభై అడుగులు. ఈ సంవత్సరం అధిక వర్షాల వల్ల క్రీడా ప్రాంగణంలోకి ఒకవైపున వాటర్ వచ్చిన వల్ల రెండు వందల కోర్టు ఏర్పాటు చేయడం జరిగింది. పద్దెనిమిదో రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల ఇరవై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఒక్క నిమిషం ఉన్నది. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. బాబు తప్పుకోవాలి మీరు, ఏం పనే మీకు గ్రౌండ్ లో? ముప్పై సెకండ్లు ఉన్నది. లెగాలి అక్కడ మూల. పంతొమ్మిదో రౌండ్ మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషముల నలభై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సమయము పూర్తయినది. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి వారి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల ఎనిమిది వందల అడుగులు. మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని మొదటి జత లాగాయి. రెండో జత రావాలి, కోర్టులో ప్రవేశపెట్టాలి.